సార్, ఇటీవల కాలంలో టీబీ మళ్ళీ విజృంభిస్తుంది అన్న వార్తలు వస్తున్నాయి. దీన్ని ఎలా అడ్డుకోవాలంటారు?
టీబీ యాక్చువల్లీ మనం సఫర్ అవుతున్న వాటిలో చాలా మోస్ట్ ఇంపార్టెంట్ జబ్బు ఇది. యూజువల్గా టీబీని కంప్లీట్గా ఎరాడికేట్ చేయాలని చెప్పి WHO ఒక ఒక కంక్లూజన్ తీసుకున్నారు. సో యూజువల్గా బై ట్వంటీ థర్టీ ఫైవ్ కల్లా ట్వంటీ థర్టీ ఫైవ్ కల్లా వరల్డ్ లోపల టీబీ మొత్తం ఎరాడికేట్ చేయాలని చెప్పి WHO ఒక డిసిషన్ తీసుకున్నారు. బట్ WHO తీసుకున్న ట్వంటీ థర్టీ ఫైవ్ కంటే ఇండియన్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఉందో నేషనల్ టీబీ ఎరాడికేషన్ ప్రోగ్రామ్ ఒక ప్రోగ్రామ్ నడుస్తూ ఉంది మన దగ్గర. సో వాళ్ళంటే టెన్ ఇయర్స్ కంటే ముందే అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ కల్లా టీబీ ఎరాడికేట్ చేయాలని చెప్పి ఒక టార్గెట్ పెట్టుకున్నారు.
Okay.
But because of the కోవిడ్లో అయితే మధ్యలో టూ ఇయర్స్ టైం వచ్చింది, టూ త్రీ ఇయర్స్ ఎఫెక్ట్ అయ్యారు, దానిలో మన టార్గెట్ అచీవ్ చేయలేకపోయాము. బట్ స్టిల్ టీబీ అనేది చాలా కామన్గా వచ్చే జబ్బు. ఎస్పెషల్లీ మన ఇండియన్ పాపులేషన్ చూసుకుంటే కూడా every one lakh population one ninety five percent one ninety five people are suffering with tuberculosis.
Okay.
Okay, every one lakh population. So such a huge number that is.
Okay.
So దానికోసం అని చెప్పేసి ఇండియన్ గవర్నమెంట్ మనకి అంటే పేషెంట్ ఫ్రీగా మందులు ఇవ్వడం కానివ్వండి, ఫ్రీగా టెస్టులు చేయడం కానివ్వండి, ఫాలోఅప్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి చాలా అగ్రెసివ్గా వెళ్తున్నారు.
Okay.
So once ఒకసారి గవర్నమెంట్లో కనుక మనం ఎన్రోల్ చేసుకున్నారంటే టీబీస్ మీద తీవ్ర పరీక్ష చేస్తారు యూజువల్గా వాళ్ళకి డయాగ్నోజ్ చేయడం కోసం చెప్పేసి.
Okay.
So అది కంప్లీట్గా ఫ్రీగా చేస్తారు.
Okay.
And ఒకసారి పేషెంట్ పాజిటివ్గా వస్తే తనకు సిక్స్ మంత్స్ కావాల్సిన కోర్స్ గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది ఒకటి. రెండోది వాళ్ళ న్యూట్రిషన్ స్టేటస్ ప్రాపర్గా ఉండదు కాబట్టి వాళ్ళ న్యూట్రిషన్ స్టేటస్ని ఇంప్రూవ్ చేయాలనే ఉద్దేశంతోనే ఎవరైతే మన గవర్నమెంట్లో డయాగ్నోస్ చేశారో, గవర్నమెంట్ ఈవెన్ ప్రైవేట్లో వస్తే టీబీ డయాగ్నోస్ చేసిన తర్వాత వాళ్ళకి కూడా ఎవ్రీ మంత్ వాళ్ళకి five hundred rupees government central I mean central Indian government అనేది యూజువల్గా మనకి ఎవ్రీ మంత్ వాళ్ళకి five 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 hundred rupees ఫ్రీగా ఇస్తున్నారు, because nutrition status పెంచుకోవడం అని చెప్పేసి. So such a huge burden కాబట్టి గవర్నమెంట్ అంత అగ్రెసివ్గా ఉంది. అండ్ దాన్ని మ్యాక్సిమం ఎరాడికేట్ చేయాలనే చేయాలనే ఒక కాన్సెప్ట్తోని గవర్నమెంట్ ముందుకు వెళ్తుంది.
సార్, అలానే ఇప్పుడు సివియర్ లంగ్ ప్రాబ్లమ్స్తో మీ దగ్గరకు వచ్చే పేషెంట్స్కి ఎలాంటి వసతులు మీరు ఇస్తున్నారు మీ హాస్పిటల్లో?
ఇక్కడ మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే ఇప్పుడు లైక్ అంటే రెస్పిరేటరీ డిస్ట్రెస్లో వచ్చినప్పుడు మన దగ్గర రెస్పిరేటరీ ఐసీయూ ఉంది. బేసికల్గా రెస్పిరేటరీ ఐసీయూ అని చెప్పేసి అంటే ఎవరికైతే మనకి ఆక్సిజన్ అవసరం పడతా ఉంటుందో, వెంటిలేటర్ అవసరం పడతా ఉంటుందో మన దగ్గర అవి చేసుకోవచ్చు. రెండు ఇప్పుడు అంటే ఇంటర్వెన్షన్ సైడ్ వచ్చేసరికల్లా మనకి బ్రాంకోస్ అంటే లైక్ ఇనిషియల్గా డయాగ్నోస్టిక్ పార్ట్ లోపల పల్మనరీ ఫంక్షన్ టెస్ట్ అని చెప్పేసి అంటాము, అండ్ ఇంపల్స్ ఆసిలోమెట్రీ అని చెప్పేసి అంటాం. సో ఇది ఏంటంటే మనకి ఎర్లీగా ఊపిరిలో సంబంధించిన జబ్బుల్ని డయాగ్నోస్ చేయడానికి ఉపయోగపడే పల్మనరీ ఫంక్షన్ ల్యాబ్స్ ఇవి. సో ఆ ఫెసిలిటీ మన దగ్గర ఉంది.
Okay.
అండ్ బ్రాంకోస్కోపీ అని చెప్పేసి అంటాం. బ్రాంకోస్కోపీ అంటే మనకు నోస్ లోపల నుంచి లంగ్ లోపల వెళ్ళి మన లంగ్ లోపల చూసుకుంటూ అక్కడ నుంచి మనకి నంజున్న వాళ్ళకి, ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకి, ఏమైనా క్యాన్సర్ లాగా ఉన్న వాళ్ళకి సో నంజుని తీయడం కానివ్వండి, చిన్న చిన్న బయాప్సీ తీయడం కానివ్వండి చేస్తూ ఉంటాం. సో బ్రాంకోస్కోపీ ఫెసిలిటీ యూజువల్గా మన దగ్గర ఉంది. అండ్ థొరకోస్కోపీ అని చెప్పేసి అంటాం. థొరకోస్కోపీ అని చెప్పి అంటే లంగ్స్ పెరిగితే వాటర్ వస్తుందో వాళ్ళకి కానివ్వండి, ఏమైనా చీమ్లా వచ్చిన వాళ్ళకి, ఏమైనా బ్లడ్ కలెక్ట్ అయిన వాళ్ళకి, ఆర్ ఎల్స్ Cancer ఉన్న వాళ్ళకి, So వాళ్ళకనే మనకి బయాప్సీ చేయడం కోసం చెప్పేసి మన చెస్ట్ వాల్ సైడ్ నుంచి ఒక హోల్ పెంచి లోపల మనకి ఎంటర్ అయ్యి కెమెరా పంపించి లోపల లంగ్స్ని చూసుకుంటూ బయాప్సీ చేయడము అండ్ ఇప్పుడు చెప్పిన జబ్బులకి ట్రీట్మెంట్ చేయడం.
Okay. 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 Okay.
సో ఈ ఫెసిలిటీ మన దగ్గర ఉంది.
Okay.
సో కరీంనగర్ వరకు, కరీంనగర్ డిస్టిక్ వరకు మనకి ఏదైతే అడ్వాన్స్ పల్మనరీ సెంటర్ కావాలో ప్రతిదీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది ప్రజెంట్గా.